హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెళ్లైన మహిళలకు ప్రతి నెల నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు పదహైదు వందల రూపాయలు వేసే పథకంతో పాటు ఎవరైతే చదువుకుని ఉండి పెళ్లి కాని ఆడపిల్లలు ఉన్నారో అటువంటి వారందరికీ నెలకు మూడు వేల రూపాయలు వారి యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. ఇప్పుడు ఈ యొక్క రెండు కీలక అప్డేట్లకు సంబంధించి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇందులో ముఖ్యంగా మహిళలకు సంబంధించి కొత్తగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేస్తారని ఒక అప్డేట్ అయితే వస్తుంది. ఇందులో భాగంగా కొత్త బ్యాంక్ అకౌంట్ లో ఎవరు క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే ఆడపిల్లలకు సంబంధించి ఏ పథకం ద్వారా పేమెంట్ అనేది మనకు మూడు వేల రూపాయలు అనేది ప్రతి నెల వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో వేస్తారు. అలాగే ఈ యొక్క పదహైదు వందల రూపాయలు అనేది రెండు లేదా మూడు నెలలకు కూడా తీసుకోవచ్చు అని చాలా మంది అయితే అడుగుతున్నారు. అలాగే ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించిన పదహైదు వందల రూపాయలకి సంబంధించి రిజిస్ట్రేషన్ మరలా చేసుకోవాలా లేదా ఆల్రెడీ ప్రభుత్వం వద్ద ఉన్న డేటా ఆధారంగా ఈ యొక్క స్కీమ్ అనేది అమలు చేస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే మహిళలకు ప్రతి నెల పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇచ్చారు కదా. ఈ యొక్క పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో, అలాగే కొన్ని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ ప్రారంభించారని కూడా అడుగుతున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి మహిళకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. అంటే మహిళలు అనేది ఎవరిని అంటారంటే పెళ్ళైన వారిని మాత్రమే మహిళ అనేది అంటారు కాబట్టి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క aadabidda nidhi పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే మాకు యాభై తొమ్మిది సంవత్సరాలు దాటాయి కదా, మాకు ఈ యొక్క పథకం ద్వారా పదహైదు వందల రూపాయలు వస్తాయంటే ఇందులో ఒక ప్రాబ్లం అనేది ఉంది. ఎందుకంటే మనకు యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అనేది అయినట్లయితే అరవై సంవత్సరాలు వస్తాయి. అరవై సంవత్సరాలు వచ్చాయంటే తప్పనిసరిగా ఆ యొక్క మహిళలందరికీ ఏదైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది ప్రతి నెల పెన్షన్ అయితే అందజేస్తున్నారు కాబట్టి ఈ యొక్క పెన్షన్లకి వారికి ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. ఇందులో కూడా ఒక ప్రాబ్లం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ యొక్క మహిళకి సంబంధించిన భర్త కనుక ఉన్నట్లయితే ఆ భర్తకు ఆల్రెడీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కనుక వస్తూ ఉన్నట్లయితే ఒక కుటుంబంలో ఇద్దరికి ఈ యొక్క పెన్షన్ అయితే రావు కాబట్టి అటువంటి వారందరికీ సంబంధించి అరవై సంవత్సరాలు దాటినా కూడా అటువంటి వారందరికీ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వేసేదానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించిన రూల్స్ కనుక చూసుకున్నట్లయితే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే అరవై సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ అయితే అందజేస్తారు. ఎవరైనా సరే అంగవైకల్యానికి సంబంధించి కనుక ఉన్నట్లయితే ఆ కుటుంబంలో ఇద్దరికి పెన్షన్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఎటువంటి అంగవైకల్యం అనేది లేకుండా ఉండి అరవై సంవత్సరాలు దాటిన వారికి సంబంధించి కుటుంబంలో మగ వ్యక్తి కనుక పెన్షన్ అనేది పొందుతున్నట్లయితే ఆ కుటుంబంలో మరొకరికి అరవై సంవత్సరాల పెన్షన్ అనేది శాంక్షన్ అనేది చేయరు కాబట్టి ఆ కుటుంబంలో ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి యాభై సంవత్సరాలు దాటిన మహిళ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా పదహైదు వందల రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది. అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. లేదా మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని కనుక తెలియజేసినట్లయితే మాత్రం అరవై సంవత్సరాలు దాటిన వారికి మాత్రం ఈ యొక్క పథకం అనేది అయితే రాకపోవచ్చు. ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కనుక ఉన్నట్లయితే అటువంటి మహిళలందరికీ, అది కూడా పెళ్ళైన మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింపచేస్తారు. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు అనేది కలిగి ఉండి మీరు పెళ్లి అనేది చేసుకోకుండా కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింప చేయకపోవచ్చు. ఎందుకంటే ఎన్నికల సమయంలో మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ అనేది ఇచ్చారు కాబట్టి మహిళలు అంటే పెళ్లి అనేది అయి ఉండాలనే ఒక రూల్ అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి పెళ్ళైన మహిళలకు మాత్రమే వర్తింప చేసే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి మరొక తాజా అప్డేట్ ఏమిటంటే కొత్తగా బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం వర్తింప చేస్తారని చాలా మంది సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. మీకు ఎటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది ఉన్నా అంటే ఖచ్చితంగా కొత్త బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేయాలని ప్రభుత్వం ఎక్కడైతే చెప్పలేదు. అందులో కూడా మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఎవరైనా క్రియేట్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ముఖ్యంగా చాలా మంది పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి కొత్తగా బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నట్లయితే పోస్ట్ ఆఫీసులో ఎవరైతే బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పదిహేను వందలు వేస్తారని చాలా మంది ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో మూడు వందల నుంచి నాలుగు వందలు లేదా ఐదు వందల వరకు డబ్బులు అనేది చెల్లించి మరీ కొత్త బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అలా ఎవరైతే ఓపెన్ చేయొద్దు. మీకు ఆల్రెడీ పాత బ్యాంక్ అకౌంట్ అనేది ఏ బ్యాంక్ లో ఉన్నా కూడా ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ లో పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ లోనే పేమెంట్ పడాలంటే ఖచ్చితంగా ఆ బ్యాంక్ లో పడతాయని ఎవరైతే చెప్పలేరు. ఎందుకంటే మనకు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వాల వరకు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది అయితే చేస్తూ ఉంటారు కాబట్టి ఆధార్ బేస్డ్ పేమెంట్లు మాత్రమే వేస్తున్నారు. అంటే ఆధార్ కార్డుకి ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది అయి ఉండి ఎక్కువగా ట్రాన్సాక్షన్స్ ఏ బ్యాంకులో అయితే జరుగుతూ ఉంటాయో ఆ బ్యాంక్ అకౌంట్ లో ఆటోమేటిక్ గా పేమెంట్ అయితే పడడం జరుగుతుంది. మీరు కొత్తగా బ్యాంక్ అకౌంట్ క్రియేట్ అనేది చేసుకున్న వెంటనే ఆ బ్యాంక్ లో పేమెంట్ పడాలంటే దానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ వివరాలు ఎప్పుడైతే ఎంటర్ చేస్తారో అప్పుడు మాత్రమే పేమెంట్లు అయితే పడడం జరుగుతుంది. అంటే బ్యాంక్ అకౌంట్ వివరాలు ఏదైతే బ్యాంక్ అకౌంట్ వివరాలు తీసుకుంటారో ఆ బ్యాంక్ లోనే పడాలనే రూల్ కనుక ఉన్నట్లయితే మాత్రం ఆ బ్యాంక్ లో పడడం జరుగుతుంది. ప్రస్తుతం అన్ని ఆధార్ బేస్డ్ పేమెంట్లు వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కొత్త బ్యాంక్ అకౌంట్ లోనే పేమెంట్ పడాలని అయితే పడకపోవచ్చు. వీలైనంత వరకు కొత్త బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసుకోవడం ప్రస్తుతానికైతే స్టాప్ చేయండి. చాలా మంది రెండు వందల నుంచి ఐదు వందల వరకు చెల్లించి మరి పోస్ట్ ఆఫీస్లో అలాగే వివిధ రకాల బ్యాంకులో కొత్త బ్యాంక్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకుంటున్నారు. అలా క్రియేట్ అనేది ఎక్కువ బ్యాంకులో మీరైతే క్రియేట్ చేసుకోవద్దు. ఎందుకంటే ఒకసారి ఈ బ్యాంక్లో పడ్డా మరొకసారి వేరే బ్యాంకులో పడేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ప్రతి బ్యాంక్లో మీరు చెక్ చేసుకోవాలంటే కష్టం కాబట్టి వీలైనంత వరకు కొత్త బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేయడం ప్రస్తుతానికైతే స్టాప్ చేయండి. ఎందుకంటే ప్రస్తుతానికి aadabidda nidhi పథకానికి సంబంధించి పదహైదు వందల రూపాయలు వేస్తామని దీనికి సంబంధించి ఎటువంటి న్యూస్ అనేది ఇంకా రాలేదు కాబట్టి ఈ యొక్క పథకాన్ని ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇంకా రిజిస్ట్రేషన్ కూడా ఎక్కడైతే స్టార్ట్ చేయలేదు. చాలా మంది రిజిస్ట్రేషన్ ప్రారంభించారని కూడా అయితే అంటున్నారు, ఎక్కడా ప్రారంభించలేదు. ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా గైడ్ లైన్స్ అయితే ప్రభుత్వం నుంచి అయితే రాలేదు కాబట్టి ఎవరు ఎటువంటి నిర్ణయాలు అయితే ప్రస్తుతానికైతే తీసుకోవద్దు. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే aadabidda nidhi పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ విషయానికి సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు. పాత డేటా ఆల్రెడీ ప్రభుత్వం వద్ద ఉంది కదా, నేరుగా ఆ యొక్క పేమెంట్ అంటే ఆ లిస్ట్లో ఉన్న వారందరికీ పేమెంట్ వేయొచ్చు కదా, మరొకసారి రిజిస్ట్రేషన్ దేనికంటే చాలా మందికి సంబంధించిన ప్రాబ్లం ఏంటంటే కొత్తగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా ఇంట్రెస్ట్ ఉందా లేదా అనే దాన్ని బట్టి వారికి పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. కొంతమందికి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు తీసుకోవడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా అయితే అప్లై చేసుకుంటారు. కొంతమందికి ఇంట్రెస్ట్ అనేది లేకుండా ఉండి వారు వేరొక ప్రాంతంలో కనుక ఉన్నట్లయితే ఈ యొక్క పథకాన్ని అయితే వదులుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి పథకానికి అప్లై చేస్తున్నారంటే ఖచ్చితంగా మీరు వెళ్ళి ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం వద్ద డేటా ఉంది కదా, ఆల్రెడీ ఆటోమేటిక్ గా తీసుకోవచ్చు కదా అంటే తీసుకుంటారు. కాకపోతే మీరు ఎప్పుడైతే అప్లై అనేది చేసుకుంటారో అప్లై చేసుకున్న వ్యక్తి దగ్గరలో ఉన్న వివరాలు అలాగే ప్రభుత్వం వద్ద ఉన్న వివరాలు రెండు వెరిఫై అనేది చేసినప్పుడు మాత్రమే మీకు ప్రభుత్వ పథకాలు అనేది వెరిఫికేషన్ అయితే చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరైతే అప్లై అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మనకు ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే aadabidda nidhi పథకానికి సంబంధించి పదహైదు వందల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మీ కుటుంబంలో ఇద్దరికి పెళ్లి అనేది అయి ఉండి ఇద్దరికి ఇస్తారంటే ఇద్దరికి ఇవ్వకపోవచ్చు. ఖచ్చితంగా ఆ కుటుంబానికి సంబంధించి ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్ గా తీసుకుంటారు. కాబట్టి రేషన్ కార్డులో ఎంతమంది మహిళలు పెళ్లి అనేది అయి ఉన్న వారున్నా, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వారు ఎంతమంది ఉన్నా కూడా ఒకరికి మాత్రమే వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే వీలైనంత వరకు ఎవరైనా సరే జాయింట్ కుటుంబాలు కనుక ఉన్నట్లయితే అంటే ఉమ్మడి కుటుంబాలు కనుక ఉన్నట్లయితే మీరు స్ప్లిట్టింగ్ అంటే రేషన్ కార్డు స్ప్లిట్ అనేది అయితే పెట్టుకొని రేషన్ కార్డులకు మీరైతే విడివిడిగా తీసుకోండి. అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఇకపోతే ఈ యొక్క పేమెంట్ అనేది చేతికి ఇస్తారా బ్యాంక్ అకౌంట్లో వేస్తారంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్లోనే వేస్తారు. మీకు ఆధార్ నంబర్ ఏదైతే బ్యాంకు లింక్ అనేది అయి ఉండి eKyc ఏ బ్యాంక్ అకౌంట్ అనేది అయి ఉంటుందో అంటే ఎన్పిసి అనేది ఏ బ్యాంక్ అకౌంట్ అనేది అయి ఉంటుందో ఆ బ్యాంక్లో మాత్రమే వేయడం జరుగుతుంది. ఇది మనకు aadabidda nidhi పథకానికి సంబంధించి ఎవరైతే పెళ్ళైన మహిళలు ఉన్నారో వారికి ఇచ్చే పథకం. ఇకపోతే పెళ్లి కాని ఆడపిల్లలకు కూడా ఈ యొక్క పథకం ద్వారా పదహైదు వందలు వస్తాయని చాలా మంది అయితే అనుకుంటున్నారు. అదైతే రాకపోవచ్చు. కానీ చదువుకుని ఉండి అంటే డిగ్రీ లేదా ఆపై చదువులు చదువుకుంటున్న ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి nirudyoga bruthi ద్వారా మాత్రం ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇచ్చే పథకాన్ని కూడా త్వరలో ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా పెళ్లి కాని ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం మూడు వేల రూపాయలు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక్క పెళ్లి కాని ఆడపిల్లలే కాదు, పెళ్లి అయి ఉన్నది అయి ఉన్నా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఏదైతే మనకు nirudyoga bruthi పథకం ఉందో ఈ యొక్క nirudyoga bruthi పథకం ద్వారా మీకు పేమెంట్ వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎవరైనా సరే డిగ్రీ లేదా ఆపై చదువులు చదువుకుంటున్నా ఆడ లేదా మగ ఎవరైనా సరే పెళ్లి అయినా పెళ్లి కాకపోయినా అటువంటి వారందరికీ ప్రతి నెల మూడు వేల రూపాయలు అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా వారి యొక్క స్థితి అనేది ప్రస్తుతం ఆన్లైన్లో అయితే ఎంటర్ అయితే చేయాల్సి ఉంటుంది. అంటే వారు నిరుద్యోగులు అనేది అయి ఉన్నప్పుడు మాత్రమే వారికి పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. డిగ్రీ లేదా ఆపై చదువులు చదువుకున్న వారికి సంబంధించి పేమెంట్ అనేది మూడు వేలు ఇస్తారంటే ఖచ్చితంగా ఎవరు, ఎందుకంటే మీరు ఆల్రెడీ జాబ్ అనేది చేస్తూ ఉండి ప్రతి నెల మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో పేమెంట్ అనేది పడుతున్నా లేదా మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే ఖచ్చితంగా రాదు. చదువుకుని ఉండి ఖాళీగా ఉన్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అంటే చదువుకునే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ప్రతి నెల మూడు వేల రూపాయలు అనేది అయితే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియోకి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను.